హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వ్లాగ్లో బనగానపల్లిలో ఉన్నటువంటి అచ్చమ్మ గారి ఇల్లు అందులోని విశేషాలను చూద్దాం. ఇక్కడ బ్రహ్మంగారికి అచ్చమ్మ గారు బనగానపల్లిలో ఉండడానికి ఆశ్రమం ఇచ్చారు అని చరిత్ర. గుడి బయట నుంచి చూడడానికి అయితే చాలా సింపుల్గా నార్మల్ గుడిలా ఉంటుంది. కానీ లోపల బ్రహ్మంగారి చరిత్ర, స్వామివారి పల్లకి, అందులోని అద్దాల మెడలోని గదులు చాలా అద్భుతంగా ఉంటాయి. చూడండి, లోపలికి వెళ్ళడానికి అయితేనే చాలా ఇరుకు ఇరుకు సందులు ఉంటాయి. అక్కడ మనం చూసినట్టయితే పజిల్ లాగా ఉంటుంది మొత్తం రూమ్స్. చాలా రూమ్స్ ఉంటాయి, అరౌండ్ ఎయిటీన్ రూమ్స్ ఉంటాయి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వాళ్ళు మార్క్ వేస్తుంటారు, room to room one to eighteen అనేసి. సో మా మనం రూమ్ నెంబర్స్ ఫాలో అవుతూ వెళ్ళాలి. చూడండి, చాలా ఇరుగ్గా ఉంటుంది, ఒక పర్సన్ మాత్రం వెళ్ళగలుగుతాడు. చాలా బాగుంటుంది చూడండి.
పర్మిషన్ కావాలా? అన్నం తిన్నా పర్మిషన్ కావాలా? ఒక టమాటా పర్మిషన్ కావాలా?
అద్దాల మేడ.
అన్ని పర్మిషన్ కావాలా?
నెంబర్ చూసుకోమండి. మూడు. ఏం చేస్తున్నారా?
సో మనము స్టెప్స్ దిగి లోపలికి అండర్ గ్రౌండ్లోకి వచ్చిన వెంటనే మనకు ఫస్ట్ ఒక అద్దాల మేడ కనిపిస్తుంది. ఇది నార్మల్ అద్దాల మేడ. ఇక్కడ చూసినట్టయితే మనము ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఫ్రేమ్లో వాళ్ళు మెన్షన్ చేస్తున్నారు. స్వామివారు ఎలా వచ్చారు బనగానపల్లెకు, అలా ఆశ్రమం ఎలా పొందారు, సో అచ్చమ్మ గారి దగ్గర ఎలాంటి వర్క్ చేస్తున్నారు ఏంటి, ప్రతి ఒక్కటి మనము అక్కడ చదివి చూడొచ్చు. చూడండి, ఇప్పుడు మేము వెళ్తున్నది రూమ్ నెంబర్ ఫైవ్. సో ఇలా మార్క్ వేసి ఉంటుంది. ప్రతి ఒక్క రూమ్ చాలా చాలా ఇరుగ్గా ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు స్వామివారు ఎలా విశ్రాంతి తీసుకుంటున్నారు అని మొత్తం మనకి ఒక ఆర్ట్ రూపంలో వాళ్ళు పొందుపరచడం జరిగింది. సో చాలా బాగుంటుందండి. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. చూడండి, ప్రతి ఒక్క రూమ్కి మార్క్ వేసి ఉంటుంది. ఒకవేళ మార్క్ లేకుంటే మనము కన్ఫ్యూజ్ అయిపోతాం. టోటల్ మనం ఎయిటీన్ రూమ్స్ కవర్ చేసిన తర్వాత మనకి ఎగ్జిట్ పాయింట్ అనేది వస్తుంది. ఎగ్జిట్ పాయింట్ నుంచి మనం బయటకు వచ్చేయాలి.
అఖిల్ ఈడనే ఉన్నాడు. ఇదేందో పజిల్ ఉన్నట్టుంది.
బాగుంది.
ఏడ కాదు, ఇక్కడ కుదురని ఆయన క్రియలు మాత్రమే కొనుక్కోండి.
ఇది తొమ్మిది.
అద్దాల మేడ అంతా లోపల పూరా లోపల మొత్తం ఒక మంచి లోపల పోతే మొత్తం కనపడుతుంది.
అదే అదే అందుకే అద్దాల మేడ అనేది విన్నాను నేను, అందుకే అంటే.
ఆయన కావాలి కూడా ఆయన నిద్రపోతాంటే.
ఓ సూపర్ ఉంది కదా.
అఖిల్ రమ్మను, అఖిల్ రమ్మను.
యాడ కాపులా?
బనగానపల్లి అద్దాల మేడ.
ఇప్పుడు మనం చూస్తున్నది మెయిన్ అద్దాల మేడ. సో ఇది వచ్చేసి గుడి లోపల గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. ఇక్కడ మనం చూసినట్టయితే స్వామివారి పల్లకి అవన్నీ చూసారు కదా మీరు ఆల్రెడీ. అద్దాల మేడలో ఉంటే స్వామివారి పల్లకి, స్వామివారు విశ్రాంతి తీసుకోవడం అవన్నీ చూడొచ్చు. ఇక్కడ మనం చూస్తున్నటువంటి కొన్ని ఆర్ట్స్ వచ్చేసి స్వామివారు ఎలా వచ్చారు, ఎలా ఆశ్రయం పొందారు, అచ్చమ్మ గారు ఎలా ఎలాంటి వర్క్ ఇచ్చారు స్వామికి, సో ఇవన్నీ చూడొచ్చు మనం. సో రూమ్ నెంబర్ థర్టీన్, ఇక్కడ నుంచి మనకి చాలా ఇరుకైన సందులోని పైకి వెళ్ళాల్సి వస్తుంది. ఇది ఇంకో అద్దాల మేడ. సో ఇలా చాలా బాగుంటుంది గుడి లోపల, మనం అసలు ఎక్స్పెక్ట్ చేయలేం. బయట నుంచి చూసేదానికైతే గుడి చాలా సింపుల్గా చాలా నార్మల్ గుడిలా అనిపిస్తుంది. సో ఇలా step by step room to room చూసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు మేము పైకి వెళ్తున్నాం, అంటే గుడి టాప్ టాప్ ఫ్లోర్కి రీచ్ అవుతున్నాం. టాప్ ఫ్లోర్లో మనం చూసినట్టయితే స్వామివారు మనకి విగ్రహం రూపంలో చూడొచ్చు. చాలా బాగుంటుంది. మొత్తం బనగానపల్లి మొత్తం కనిపిస్తుంది. వ్యూ అయితే చాలా బాగుంటుంది టాప్ ఫ్లోర్ కాబట్టి. చూడండి, అఖిల్ అయితే ఎంజాయ్ చేస్తున్నాడు బాగా, ఎందుకంటే పిల్లలకి బాగా నచ్చుతుంది. ఇది జస్ట్ చిన్న పజల్లాగా అనిపిస్తుంది. గుడి బయట అయితే సింపుల్గా ఉంటుంది, లోపలికి వెళ్ళిన తర్వాత చాలా ఫన్, చాలా బాగుంటుంది, పజల్లాగా అనిపిస్తుంది.
స్లో స్లో మిద్దుపైకి వచ్చేసినావు. సిక్స్టీన్ ఇదేరా, సిక్స్టీన్ ఇక్కడే రా, సిక్స్టీన్ ఇక్కడే రా.
ఇలా రూమ్స్ కవర్ చేసుకుంటూ ఫైనల్గా ఎయిటీన్త్ రూమ్కి అయితే రీచ్ అయ్యాము. ఎయిటీన్త్ అనేది ఏం లేదు, జస్ట్ గుడి టాప్ పొజిషను. సో ఇక్కడ చూసినట్టయితే మనము స్వామివారిని దర్శనం చేసుకునేసి సో మళ్ళీ రిటర్న్ అవ్వాలి.